కరీంనగర్ ఉమ్మడి జిల్లాను నీటి కొరత బెంబేలెత్తిస్తుంది. మొన్నటి వరకు జలకల ఉట్టిపడిన ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు ఇప్పుడు కళ్లను కోల్పోయి నెర్రలు బారుతున్నాయి. సాగునీటి మాట పక్కన పెడితే త్రాగునీటికి కష్టపడే రోజులొచ్చాయి. తెలంగాణ వర ప్రదాయిని ఎస్ఆర్ఎస్పితో పాటు మిడ్ మానేరు, ఎల్ఎండి, ఎల్లంపల్లి లాంటి ప్రధాన జలాశయాలు ఉన్న సాగునీరు రాక పంటలు ఎండి రైతుకు కన్నీటిని మిగుల్స్తుంది. సాగునీరు లేక పంటలు ఎండిపోతుంటే అన్నదాతలు కన్నీరు పెట్టుకుంటున్నారు. వేలాది ఎకరాల్లో పంటలు ఎండిపై స్పందించని ప్రభుత్వం ఆక్రోశంతో రోడ్డెక్కుతున్నారు. ఇది ప్రకృతి కరువు కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువంటూ తూర్పారబడుతున్నారు. మార్పు కావాలని కోరుకుంటే ఆనందమైన బతుకులను దుఃఖ సాగరంలోకి నెట్టేశారని ధ్వజమెత్తుతున్నారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో సాగునీరు రాక పంటలు ఎండుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మీరు పంటలు వేసుకోండి, మేము నీళ్లిస్తామంటూ ఇప్పటి పాలకులు ఎన్నికల ముందు చెప్పిన మాటలను నమ్మి మోసపోయామని మండిపడుతున్నారు. కరీంనగర్ రూరల్ మండలం మగ్దుంపూర్ ఇది మానేరు తీరాన ఉంది. పచ్చని పంటలకు కేరాఫ్ అడ్రస్. గడిచిన పదేళ్ల కాలంలో ఇక్కడ పుష్కలమైన పంట దిగుబడి వచ్చింది. S R S P project D ninety three పరిధిలోకి వచ్చే ఈ గ్రామంలో ఇప్పటికీ అరవై శాతానికి పైగా పంటలు ఎండిపోయాయి. కళ్ల ముందే ఎండిపోతున్న పంటలను కాపాడుకునేందుకు ఇక్కడి రైతులు చేయని ప్రయత్నం లేకుండా పోయింది. కొంతమంది రైతులు వేలాది రూపాయలు ఖర్చు చేసి మానేరు వాగు నుంచి పైప్ లైన్లు వేసుకున్న వాగులోని భూగర్భ జలాలు రోజురోజుకు పాతాళానికి పోతుండటంతో పంటలను రక్షించుకునే మార్గం లేకుండా పోయింది. ఇంకొందరు రైతులు బావుల్లో క్రేన్ల ద్వారా పూడికలు తీయిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. డి నైంటీ త్రీ కాలువ ద్వారా గతంలో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై క్యూసెక్కుల నీరు వచ్చేది. కానీ ఈసారి కంటి తుడుపు చర్యగా తొంభై నుంచి తొంభై ఐదు క్యూసెక్కుల నీటిని మాత్రమే విడుదల చేయడంతో వచ్చే నీరు కెనాల్ పక్కన ఉన్న పొలాలకే సరిపోలేని పరిస్థితులు ఉన్నాయి. ఇటు బావులు అటు బోర్లు కూడా ఎండిపోతుండటంతో రైతులు దిక్కుతోచని పరిస్థితిలో ప్రభుత్వం సాయం కోసం ఎదురు చూస్తున్నారు. పొట్ట దశలో ఉన్న పంటలకు ఇంకో రెండు తడుల నీరందిస్తే పంటలు దక్కేవని ఆక్రోశిస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో నీటి కొరత అంటే తెలియని పరిస్థితులుండేవన్నారు రైతులు. కానీ కాంగ్రెస్ పాలనలో సాగునీరు లేక పంటలు ఎండిపోయే పరిస్థితులు నెలకొన్నాయన్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువేనని ఆగ్రహిస్తున్నారు. గడిచిన పదేళ్లలో రాని కరువు ఇప్పుడు ఎందుకు వచ్చిందని ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ పాలనలో ఏనాడు సాగునీటికి ఇబ్బంది లేకుండా, రంది లేకుండా వ్యవసాయం చేసుకొని దిగుబడి తెచ్చామని, కానీ కాంగ్రెస్ వంద రోజుల పాలనలో అరిగోస పడుతున్నామంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పిల్లర్లు కుంగాయనే సాకును చూపి కక్షపూరితంగా వ్యవహరించడం ఎంతమాత్రం మంచిది కాదని హితవు పలుకుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని, ఎండిన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
కరీంనగర్ రూరల్ మండలంలోని ముద్గుంపూర్ గ్రామంలో ఏదైతే ఎండిన పంట పొలాలను పరిశీలించడానికి మాజీ ముఖ్యమంత్రి వర్యులు టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు వస్తున్నారు. రైతాంగాన్ని ఆదుకుందామనే ఉద్దేశంతో, వారికి భరోసా కల్పిద్దామనే ఉద్దేశంతో రైతన్న ఎవరు కూడా అధైర్యపడద్దు, జరిగింది జరిగింది అని అధైర్యపడద్దని ఒక భరోసాను కల్పేందుకు వస్తున్నారు. కాబట్టి ఏదైతే కరీంనగర్ రూరల్ మండలం, ఈ మండలం ఎక్కువగా డి ఎయిటీ నైన్ ద్వారా చిర్లబుత్కూరు, ఇరుకుల్ల, ముద్గుంపూరు, నారాయణరావుపల్లి, సాంబేపల్లి ఈ గ్రామాలకు చివరకు నీరు అందక, అదేవిధంగా ఏదైతే ఇరుకుల్ల వాగుందో వాగులో కూడా నీరు లేక ఈ పంట పొలాలన్నీ ఎండిపోయినాయి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తగిన నీ నీటి మీద తగిన చర్యలు తీసుకోక ఇప్పుడు ఈ రైతన్నలు నష్టపోవాల్సి వచ్చింది. కాబట్టి రైతన్నలను ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నీళ్లు లేక వరి పంటలు కరీంనగర్ రూరల్ మండలంలోని ప్రతి గ్రామంలో ఎండిపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మొగ్దుంపూర్ గ్రామానికి విజిట్కి వచ్చిన సందర్భంగా మేము ఇక్కడికి వచ్చినాము. మా చెర్లాబుత్కూరు గ్రామంలో, మొగ్దుంపూర్ గ్రామంలో దాదాపు గ్రామానికి రెండు వందల ఎకరాలు సుమారుగా వరి పంట ఎండిపోవడం జరిగింది. గతంలో అయితే ఎత్తిపోతల ద్వారా నారాయణపూర్ చెరువుకు నీళ్లు వచ్చి నారాయణపూర్ చెరువు నుంచి వెళ్ళి ఇరుకుల్లా గ్రామానికి, ఇరుకుల్ల గ్రామం నుంచి ముగ్దుంపూర్ గ్రామానికి చెక్ డ్యాంల ద్వారా నీళ్లు అందించి, చెక్ డ్యాంల ద్వారా నీళ్లు ఆ భూగర్భ జలాలు పైకొచ్చి ఇక్కడ బావులలో పుష్కలంగా నీళ్లు ఊరి, బా బోర్ బావులలో కూడా పుష్కలంగా నీళ్లు ఊరి ఈ పంటలకు నీరు అందించినారు. అదే ఇప్పుడు ఆ పంట ఆ చెక్ డ్యాంలలో నీళ్లు లేవు. ఆ నారాయణపూర్ చెరువు ద్వారా ఇరుకుల వాకు నీళ్లు లేకపోవడం వల్ల ఈ ఏరియా మొత్తం భూగర్భ జలాలు అడగంటి.
నేను ఒక పది ఎకరాలు వరి వేయడం జరిగింది. అయితే గత సంవత్సరంలో వర్షాకాలంలో ఎస్ఆర్ఎస్పి పూర్తిగా నిండిన విషయం మనందరికీ తెలిసినదే. దాన్ని ఉద్దేశించుకొని మేము అందరం రైతులం ప్రతి ఏసంగి లాగానే నీరు వస్తాయని అందరం భావించి పొలాలు వేసుకోవడం జరిగింది. వేసుకొని పొట్టకచ్చే సమయంలో నీళ్లు వదలమని చెప్పి అయితే డి ఎయిటీ నైన్ కాలువ ద్వారా మాకు నీళ్లు రావడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం మాకు డి ఎయిటీ నైన్ ద్వారా గత ప్ర గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నీరు వచ్చి మా పంట పొలాలు బ్రహ్మాండంగా నీరు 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 వారి జాలుబడ భూములు జాలుబడడం జరిగింది.
గతంలో కేటీఆర్ మా గ్రామంలో పర్యటించారు. మావి ఆల్రెడీ ఎడ్లను గొర్రెలను మేపేసినాం. ఇప్పుడు ఏం పని లేక ఇక్కడికి వచ్చేసినాం. కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ మాకు ఏమన్నా ఆసరా అవుతారేమో, ఏమన్నా మాకు ప్రభుత్వం ద్వారా ఏమందలేదు, కానీ కేసీఆర్ గారి ద్వారా మాకు ఏమన్నా పార్టీ తరఫున ఏమన్నా రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తారు కావచ్చు అని మేము ఇక్కడికి వచ్చాం. ఇంకొకటి, ఇది పోవంగా బ్యాంకు వాళ్ళు ఇప్పటికీ వడ్డీ కట్టమని ఆల్రెడీ నోటీసులు ఇస్తున్నారు.